అండి, జీరా రైస్ చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూపిస్తానండి. ఇది నెయ్యితో చేసుకుంటేనే బాగుంటుంది. ముందుగా అయితే నెయ్యి పోసుకోవాలి. ఇందులో మిరియాలు, ఐదు లవంగాలు, దాల్చిన చెక్క, నాలుగు యాలకులండి, రెండు బిర్యానీ ఆకులు. ఇవైతే బాగా వేపుకోవాలండి. ఇందులోనే కాస్త జీడిపప్పు కూడా వేసుకోవాలి. ఇది ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి, నెయ్యితోనే కాదు. నెయ్యితో ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది, అందుకని నెయ్యితోనే చేస్తున్నాను నేను. ఇందులోనే ఆరు చీల్చిన పచ్చిమిరపకాయలు అండి. ఇందులో కారం అయితే వేయం, అందుకని కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేపుకున్న తర్వాత జీలకర్ర వేసుకోవాలండి. నేను ఒక గ్లాస్ రైస్ చేస్తున్నాను. గ్లాస్ రైస్కి ఇంత జీలకర్ర చేస్తున్నానండి. కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి. ఇది కూడా బాగా వేయించుకున్న తర్వాత అప్పుడు రైస్ వేసుకోవాలి. ఇందులోనే కాస్త కరివేపాకు కూడా వేసుకోవాలండి. బాగా వేగిపోయిందండి. ఇందులో రైస్ అయితే వేసుకుందాం. నేను ఒక గ్లాస్ రైస్ అండి ఇది. ఒక గ్లాస్ బియ్యం అన్నం వండేసి వేసుకోవాలి. ఇదైతే హైలో పెట్టి బాగా వేయించుకోవాలండి రైస్. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకుందాం. ఇందులోనే కొత్తిమీర కూడా వేసుకుని రైస్ అయితే బాగా కలుపుకోవాలండి. బాగా వేయించుకోవాలి హైలో పెట్టి. ఆ జీలకర్ర ఫ్లేవర్ అంతా రైస్ పట్టాలండి. ఎంత బాగా వేపుకుంటే అంత బాగుంటుంది. తడి లేకుండా వేయించుకోవాలండి రైస్, అసలు తడి ఉండకూడదు. ఇది బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ రైస్తోనే చేశాను. అంతే అండి, జీరా రైస్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే కట్టేసుకుందాం. అంతే అండి, జీరా రైస్ అయితే రెడీ అయిపోయింది. జీరా రైస్లోకి పన్నీర్ కర్రీ లేదంటే చికెన్ కర్రీ, పచ్చిరొయ్యల కర్రీ ఏదైనా బాగానే ఉంటుందండి. అంతే అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.